Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. స్టోరీలోకి వెళ్ళబోయే ముందుగా ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి subscribe చేసుకోండి ప్లీజ్. అలాగే స్టోరీకి వ్యూస్ తగ్గుతున్నాయండి. మీరు అనుకోవచ్చు స్టోరీ డల్గా వెళుతుందని, కానీ ముందు ముందు స్టోరీ చాలా బాగుంటుందండి. ఇది ఒక మంచి ఫ్యామిలీ లవ్ స్టోరీ అండి. దయచేసి సపోర్ట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదామా మరి? balavanthapu bandham episode 23. హాస్పిటల్లోని కెమెరాస్ అన్నీ చెక్ చేయిస్తున్నాడు వైష్ణవ్. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. భరద్వాజ్ రూమ్ ముందు ఉన్న కెమెరా వైపు తీక్షణంగా చూసిన వైష్ణవ్కి ఆ కెమెరా వైర్ కట్ అయి ఉన్నట్లు కనిపించింది. దాంతో రాజు, ఒక్కసారి ఆ కెమెరాను చెక్ చేయండి అని అన్నాడు వైష్ణవ్. అతను ఆర్డర్ వేయడంతో రాజు ఆ కెమెరా చెక్ చేసి కనెక్షన్ కట్ అయి ఉంది, కెమెరాను సెట్ చేసి now it is working sir అని అన్నాడు రాజు. ఓకే, హాస్పిటల్లో ఉన్న మిగతా కెమెరాలన్నీ కూడా చెక్ చేయండి అని చెప్పి, మేడం మీరు రౌండ్స్కి వెళ్ళలేదా అని వసుధను అడిగాడు వైష్ణవ్. వెళుతున్న తరుణ్, సార్ పిలిచారని ఇలా వచ్చాను చెప్పింది వసుధ. ఏంటి సార్ పిలిచారా, ఎందుకు? అనుమానంగా భరద్వాజను చూస్తూ అడిగాడు వైష్ణవ్. వైష్ణవ్ అలా అడగడంతో కంగారుగా, అదే తరుణ్, వసుధ ఎప్పటి నుంచో పేదవాళ్ళు ఉండే ఏరియాలకి వెళ్ళి అక్కడ మెడికల్ క్యాంప్ పెడదామని అంటుంది. దాని గురించి ఎండి సార్తో మాట్లాడి చెప్తాను అని చెప్పడానికి పిలిచాను అని. అదమ్మా వసుధ విషయం, నువ్వు వెళ్ళాలి అని అనుకున్న ఏరియాలను సెలెక్ట్ చేసుకుని లెటర్ రాసి నాకు ఇస్తే సార్తో మాట్లాడి ఆయన అంగీకారం తెలుసుకుంటాను అన్నాడు భరద్వాజ్. ఆ మాట విని thank you sir, దీనికి సంబంధించిన లిస్ట్ ఎప్పుడో నేను రెడీ చేసి పెట్టుకున్నాను సార్, ఇదిగో అంటూ తన బ్యాగ్లోంచి ఒక లెటర్ తీసి అతని చేతిలో పెట్టింది వసుధ. అది చూసిన భరద్వాజ్కి గొంతులో పచ్చి వెలక్కాయ పడినట్లు నోట నుండి మాట రాలేదు. వసుధ లెటర్ బ్యాగ్లో పెట్టుకుని తిరుగుతుందని అస్సలు ఊహించకపోవడంతో అది వంకగా చెప్పి తప్పించుకుని తర్వాత ఏదో ఒకటి చెప్పి ఆ ప్రపోజల్ క్యాన్సిల్ చేద్దామనుకున్న భరద్వాజ్కి ఇది పెద్ద షాకే అయ్యింది. దాంతో ఆ లెటర్ వైపు వసుధ వైపు అయోమయంగా చూసి సరే అన్నట్లు తల ఊపాడు భరద్వాజ్. సరే సార్, త్వరగా సార్కి ప్రపోజల్ గురించి చెప్పండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది వసుధ. ఆమె వెళ్ళగానే భరద్వాజ్ చేతిలోని పేపర్ అతని పాకెట్లో ఉన్న పెన్ తీసుకుని సైన్ చేసి, ఇలాంటి మంచి పనులు అమలు చేయడానికి లేట్ చేయకూడదు, సో త్వరగా ఆ క్యాంప్ ఏర్పాట్లు చేయండి అని ఆ లెటర్ మళ్ళీ భరద్వాజ్ చేతుల్లో పెట్టాడు వైష్ణవ్.
అతను అక్కడి నుంచి వెళ్ళిపోయాక ఆ పేపర్ చూసిన భరద్వాజ్కి అందులో వసుధ మెడికల్ క్యాంప్కి ఏర్పాటు కోసం మెన్షన్ చేసిన ఏరియా పేర్లు చూసి ఒక్కసారిగా అతని బీపీ లెవెల్స్ పెరిగి కళ్ళు తిరిగి కింద పడిపోయాడు. అక్కడే ఉన్న మేరీ వెంటనే రియాక్ట్ అయ్యి ఆ హాస్పిటల్లోనే అతన్ని జాయిన్ చేసింది. ఆఫీస్లో వర్క్ చేస్తున్న అభిజిత్ దగ్గరకు వచ్చిన విశ్వ, సార్ మీకోసం లాయర్ గారు వచ్చారు అని చెప్పాడు. ఇప్పుడు ఆయన ఎందుకు వచ్చారు, నేను రమ్మని చెప్పలేదే అని అన్నాడు అభిజిత్. అది సార్ అని చెప్పడానికి ఇబ్బంది పడుతున్న విశ్వని చూసి, పర్వాలేదు విశ్వ చెప్పు అని అన్నాడు అభిజిత్. వైష్ణవి మేడం పంపారు సార్, కొంచెం నసుగుతూ చెప్పాడు విశ్వ. వాట్, వైష్ణవినా? తను పంపడం ఏంటి అని 2 నిమిషాలు ఆలోచించి, సరే రమ్మని చెప్పు, వైష్ణవికి లాయర్ని పంపి నాతో మాట్లాడించవలసిన అవసరం ఏంటో అని ఆలోచిస్తున్న అభిజిత్కి may I come in sir అన్న లాయర్ వాయిస్ వినిపించడంతో ఆలోచన నుండి బయటకు వచ్చి అలర్ట్ అయ్యి, రండి లాయర్ గారు అని అన్నాడు అభిజిత్. లాయర్ ఆ క్యాబిన్లోకి వచ్చి గుడ్ మార్నింగ్ సార్ అని విష్ చేశాడు. మార్నింగ్ లాయర్ గారు, ఏంటి సంగతి ఇలా వచ్చారు? తన కళ్ళు ఎగరవేస్తూ అడిగాడు అభిజిత్. దాంతో భయం భయంగా, అది సార్, వైష్ణవి మేడం మీకు ఈ నోటీస్ ఇవ్వమన్నారు అని అంటూ తన చేతిలో ఉన్న నోటీస్ని అభిజిత్కి ఇస్తూ చెప్పాడు లాయర్. దాంతో అనుమానంగా ఆ నోటీస్ చూసిన అభిజిత్ పిడికిలి కోపంతో బిగుసుకుంది. వైష్ణవి అని పళ్ళు బిగించి గట్టిగా అరిచాడు అతను. అతని కళ్ళలోని కోపం క్రోధం చూసిన లాయర్ గుండె ఆగినంత పని అయ్యింది. వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయి ప్రాణాలు రక్షించుకోవాలని అతనికి ఉన్న అభిజిత్ పర్మిషన్ లేకుండా అక్కడి నుంచి ఇంచు కూడా కదిలే సాహసం చేయలేకపోయాడు అతను. ఇది పూర్తిగా తన నిర్ణయమేనా లేక ఇందులో ఇంకెవరైనా ఇన్వాల్వ్ అయి ఉన్నారా అని సూటిగా లాయర్ కళ్ళలోకి చూస్తూ అడిగాడు అభిజిత్. లేదు సార్, ఇది పూర్తిగా ఆమె నిర్ణయం. అప్పటికీ ఇది మంచి పని కాదు, ఇలా చేయవద్దని ఆమెకి నేను చాలా నచ్చ చెప్పాను. కానీ ఆమె నా మాట వినడం లేదు సార్. నేను కాకపోతే మరో లాయర్ దగ్గరికి వెళతానంది ఆమె. మరో లాయర్ దగ్గరికి వెళితే ఈ విషయం బయటికి తెలుస్తుంది, అప్పుడు మీ కుటుంబ పరువు తీశారు అని అజిత్ సార్ కోప్పడతారు అని ఇంకా తప్పక ఇలా మీ దగ్గరికి వచ్చాను సంజాయిషి ఇస్తున్నట్లు చెప్పాడు లాయర్. సరే, వచ్చిన పని అయిపోయింది కదా, ఇక మీరు వెళ్ళండి అని అన్నాడు అభిజిత్. మరి మేడంకి ఏం చెప్పమంటారు భయంగా అడిగాడు లాయర్. ఆ సంగతి నేను చూసుకుంటాను. ఆమెకేం సమాధానం చెప్పాలో ఎలా చెప్పాలో నాకు బాగా తెలుసు, మీరు వెళ్ళండి అని అభిజిత్ అనడంతో పరుగులాంటి నడకతో ఆ క్యాబిన్ దాటి హమ్మయ్యా అని అనుకుంటూ గుండెల నిండా ఊపిరి తీసుకున్నాడు అతను. లాయర్ వెళ్ళిపోయాక తన ఫోన్ తీసుకుని ఎవరికో కాల్ చేసి, నీతో అర్జెంటుగా మాట్లాడాలి, వెంటనే ప్యాలెస్కి రా అని చెప్పి అవతల వ్యక్తి చెప్పేది కూడా వినకుండా కాల్ కట్ చేసి లాయర్ ఇచ్చిన పేపర్స్ తీసుకుని కోపంగా బయటికి నడిచాడు అభిజిత్. క్లాస్లో డల్గా కూర్చుని ఉన్న వందన దగ్గరికి వచ్చింది కవిత. ఆమెను చూసి హాయ్ కవిత అని జీవం లేని ఒక నవ్వు నవ్వుతూ పలకరించింది వందన. ఏంటి వందన అంత డల్గా ఉన్నావు, నీ హీరో రావడం లేదు అని బెంగ పెట్టుకున్నావా? కొంటిగా ఆమె కళ్ళలోకి చూస్తూ అడిగింది కవిత. బెంగ గడిదిగుడ్డ, వాడు రాలేదని నేనెందుకు బెంగ పెట్టుకుంటాను అని ఏమీ తెలియనట్లు నటిస్తూ అంది వందన. ఓ అవునా, వీక్షిత్ రాలేదని నువ్వు ఫీల్ అవుతున్నావేమో, అతని గురించి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నీకు ఇద్దామని వచ్చాను. నీకు ఏ ఫీలింగు లేకపోతే అతని గురించి నీకు చెప్పడం అనవసరంలే అని అంది కవిత. ఏంటి వీక్షిత్ గురించి తెలిసిందా? ఏం తెలిసింది? తను ఎక్కడున్నాడు? అసలు కాలేజీకి ఎందుకు రావడం లేదు? ఏదైనా టూర్ వెళ్ళాడా? కాలేజీకి ఎప్పుడు వస్తాడు అని ఊపిరి తీసుకునేంత గ్యాప్ కూడా ఇవ్వకుండా వెంట వెంటనే ప్రశ్నలు ఆమెపై సంధించింది వందన. అది చూసి చిన్నగా నవ్వుతూ, అతని గురించి నీకెందుకు? నీకు అతని పట్ల ఏ ఫీలింగ్స్ లేవు కదా అని అంది కవిత. దాంతో కొంచెం తనలోని ఆరాటాన్ని కంట్రోల్ చేసుకుంటూ, అతని గురించి తెలుసుకోవాలని అనుకుంటే నాకు అతనంటే ఫీలింగ్స్ ఉన్నట్లేనా? తను మన క్లాస్మేట్ కదా, సో అతను ఎందుకు రావడం లేదో, పాపం క్లాసులు మిస్ అవుతున్నాడు అన్న కన్సర్న్తో అడిగానంతే, చెప్తే చెప్పు లేకపోతే లేదు అని కోపంగా తన బుక్స్ తీసుకుని బయటికి నడుస్తూ, కవిత ప్లీజ్ చెప్పవే, వాడిని చూడకుండా రోజులు గడవడం చాలా కష్టంగా ఉంది అని మనసులో అనుకుంటూ ఒక్కొక్క అడుగు మెల్లిగా బయటకు వేస్తూ ఉంది వందన. అది చూసి చిన్నగా నవ్వుతూ వందన అని పిలిచింది కవిత. ఆ పిలుపుతో అమ్మయ్యా అని రిలాక్స్ అయ్యి వెనక్కి తిరిగింది వందన. ఆమె దగ్గరకు వచ్చి, వీక్షిత్ ఇంకా కాలేజీకి రాడు, అతను వాళ్ళ బిజినెస్లు చూసుకుంటూ ఆఫీస్కి వెళుతున్నాడు అని పెద్ద బాంబే ఆమె గుండెల్లో పేల్చింది కవిత. దాంతో ఒక్కసారిగా ఒంటిలోని శక్తి అంతా ఎవరో స్ట్రా వేసి తాగేసినట్లు నీరసం వచ్చేసింది వందనకి. 2 నిమిషాలకి ఆ షాక్ నుండి తేరుకుని, సరే కవిత, నాకు కొంచెం తలపోటుగా ఉంది, ఇంటికి వెళ్తాను అని చెప్పి ఇంటికి బయలుదేరింది ఆమె. ప్యాలెస్లో ఎవరికోసమో ఎదురు చూస్తూ ఉన్నాడు అభిజిత్. ఒక అరగంట తర్వాత ఆ ప్యాలెస్ ముందు ఒక కారు వచ్చి ఆగింది. ఆ కారులోంచి దిగి ప్యాలెస్ లోపలికి భారంగా అడుగులు వేస్తూ నడుస్తుంది వైష్ణవి. ఆమెను చూస్తూ ఉంటే ఏ క్షణమైనా వర్షించే మేఘంలా ఉంది. ఆమె కళ్ళు బాగా ఏడ్చి ఏడ్చి ఎర్రగా కొంచెం వాచి ఉన్నాయి. అలా ప్యాలెస్లోకి వచ్చి అభిజిత్ ఎదురుగా నిలబడింది వైష్ణవి. ఆమెను అలా చూస్తూ ఉంటే అభిజిత్ మనసులో బాధగా ఉన్న తన ఫీలింగ్స్ బయటికి కనబడనివ్వకుండా తన ఎదురుగా ఉన్న టేబుల్పై ఉన్న పేపర్స్ తీసి ఆమెకి చూపిస్తూ, ఏంటిది వైష్ణవి అని కోపంగా అడిగాడు. అతని కోపం చూసి భయం వేసినా ఆ భయాన్ని మనసులో కంట్రోల్ చేసుకుంటూ, అవేంటో లాయర్ గారు మీకు చెప్పలేదా అని ఎదురు ప్రశ్న వేసింది వైష్ణవి. చెప్పారు, కానీ ఇది ఏంటో నీ నోటితో నువ్వే చెప్తే బాగుంటుంది కదా, అందుకే అడుగుతున్నా అని అన్నాడు అభిజిత్. విడాకుల నోటీస్ అభిజిత్ కళ్ళలోకి చూస్తూ చెప్పింది వైష్ణవి. అది తెలుసు, ఎందుకిది అని అడుగుతున్నా అన్నాడు అభిజిత్. ఆ తర్వాత ఏం జరుగుద్దో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అప్పటి వరకు వెయిట్ చేస్తూ ఉండండి. ఈలోపు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోయి ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఉంటాను, బాయ్, రేపు కలుద్దాం.